అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇప్పటికీ 90% మంది స్త్రీలు తమ సొంత బలాన్ని ఎందుకు శంకిస్తున్నారు? ఎందుకంటే వాళ్ళు ఇంకా తమలో దాగి ఉన్న నిజమైన శక్తిని గుర్తించడం లేదు. ప్రతి స్త్రీ తన సొంత శక్తిని గుర్తించే సమయం రావాలి. కలలు కేవలం కలలు కాదు, కార్యరూపం దాల్చడానికి ఎదురు చూస్తున్న ప్రణాళికలు. ఇది నిజం. తనను తాను గుర్తెరిగిన నాడు, తన విలువను, తన శక్తిని తాను తెలుసుకున్న నాడు, నమ్మిన నాడు, లక్ష్యాలను నిర్దేశించుకోవడం కోసం తనకు తాను ప్రయాణం సాగించిన నాడు తనకు అసలు అడ్డే లేదు. సమాజమంతా తనది, ఈ ముందు భవిష్యత్ అంతా తనది. అందుకే ఓ మహిళ, నీ శక్తిని నీవు గుర్తెరుగు. విజయానికి ప్రయాణం ఒక అడుగుతోనే మొదలవుతుందని గుర్తించు. నీవు బలవంతురాలివి, నీవు సమర్థురాలివి, నీవు కుటుంబానికి పునాది. నీవు సంకెళ్లను తెంచి ముందుకు సాగు. నిన్ను నీవు గగనాన్ని తాకగల శక్తి నీది, సామర్థ్యం నీది. కలలు నెరవేర్చే స్ఫూర్తి ప్రదాతవు నీవు. కన్నీటి వెనుక దాగిన చిరునవ్వును వెలికి తీసి విజయాల గాథను నీ జీవితంలో లిఖింపజేసుకో. స్త్రీ లేకుంటే శూన్యమే కదా ప్రపంచం. తొలకరి జల్లులా మృదువుగా మెరిసే నీవు ఆపదలో అగ్నిగుండమై చెలరేగే అపర కాళివి కూడా. ప్రపంచం నీకు సలాం చేస్తోంది. ఓ మహిళ, నీ గొప్పతనమే నీ ఆయుధం, నీ ఆశయమే భవిష్యత్తుకు పునాది. నిన్ను నీవు గుర్తెరిగిన నాడు సమాజంలోని అభివృద్ధి సాధ్యం.